నమస్తే, Y M six news కు స్వాగతం.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్, కేటీఆర్ పై చేసిన విమర్శలను తీవ్రంగా ఖండిస్తున్నామని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, కంటోన్మెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి తెలిపారు. మంగళవారం నాడు బోయినపల్లిలోని మర్రి రాజశేఖర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోతారన్న భయంతోనే కాంగ్రెస్ పార్టీ నాయకులు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, శ్రీ గణేష్ ఒక ఊసరవెల్లి అని, చెల్లని రూపాయి అని ఎద్దేవా చేశారు. అధికారం లేనప్పుడు గద్దర్ కుమార్తె వెన్నెలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వెన్నెలకు టికెట్ ఇవ్వకుండా అన్యాయం చేశారని అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ, ఏ వార్డుకు వెళ్లినా ప్రజలు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నారని, ప్రజలందరూ తమ వైపే ఉన్నారని, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలుస్తానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, నళిని కిరణ్, అనిత ప్రభాకర్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, ఆకుల రూప తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెల్లని రూపాయలంట. ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అండి మాట్లాడే వాళ్ళకి? రెండు సార్లు బీజేపీ టికెట్ మీద పోటీ చేసి ఓడిపోయిన వాడు చెల్లని రూపాయి కడతారా? మేమైతామని తెలంగాణ తెచ్చిన వాళ్ళు రెండు సార్లు ప్రజామద్దతుతోటి ప్రభుత్వం నడిపిన వాళ్ళు మేము చెల్లని రూపాయట. ముప్పై ఏడున్నర శాతం ప్రజలు మాకు ఓటేసి దీవించి ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే ఇప్పుడు మా అన్న ఇంటే ఉన్నాడు, బాగా బీరాలు పలకడానికి మీద అరవై వేల ఓట్లతో గెలిచిండు. వాళ్ళ చెల్లని చెక్కులు మేమా? వాళ్ళ చెల్లని రూపాయలు మేమా? రెండు సార్లు బీజేపీ టికెట్ మీద కంటోన్మెంట్లో చెల్లని రూపాయి కాంగ్రెస్ టికెట్ ఇస్తే చెల్లుదా? పక్కన పెట్టుకొని రోజుకో పార్టీ మార్చేటువంటి ఊసర వెల్లులను పెట్టుకొని వాళ్ళు ఆ రూపాయి చెల్తాయా? ఇవాళ ప్రజలు తెలుసుకోవాలి, మేము చెల్లని రూపాయలమా? తెలంగాణ ప్రజల గుండెలో చిరస్థాయి నిలిచిపోయే శక్తి ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మీలాంటి వాళ్ళు ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడితే వాళ్ళు ఉన్నది బాగా. ఇవాళ బీజేపీలో చెల్లని రూపాయి కాంగ్రెస్లో చెల్తానంటాడు, ఎట్లా చెల్తుందో చెప్పాలి. పార్టీ మారిన నాయకుడు ఎమ్మెల్యే పదవి కోసమే బ్రతుకుతున్నలాగా అధికారం కోసమే ఏ పూటకైనా పార్టీ మారుతా అనుకుంటోడు చెల్లని రూపాయి అవుతాడా? రెండు సార్లు కంటోన్మెంట్ ప్రజలు చేసిండ్రు, శ్రీ గణేష్ అంటోడు చెల్లని రూపాయి లాంటి వాడు అని చెప్పేసి మమ్మల్ని చెల్లని రూపాయి అంటారా? ముప్పై సంవత్సరాలు కంటోన్మెంట్ ప్రజల దీవెనలు అందుకున్నటువంటి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సాయన్న అంటోడిని, సాయన్న లాంటి వ్యక్తిని, పెద్ద మనిషిని మరి వాళ్ళ ఎట్లా చూడాలి మనం?
ముప్పై సంవత్సరాలు తిరుగు లేకుండా. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం.
కాన్స్టిట్యూషన్ మీద ఏమాత్రం గౌరవం ఉండుంటే ఇక్కడ త్రీ టర్మ్స్ ఫోర్ టర్మ్స్ నుంచి ఒక నాయకుడిని నామినేట్ చేసి ఇక్కడ ఎన్నికలు నిర్వహించకుండా ఏ విధంగా చేస్తుంటో మీ అందరికీ తెలుసు. కాబట్టి కంటోన్మెంట్ ప్రజలు కూడా దీన్ని చూస్తున్నారు. తప్పకుండా బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ గట్టిగా బుద్ధి చెప్తారు అని నేను పూర్తిగా నమ్మి నమ్ముతున్నాను. అదేవిధంగా మా అభ్యర్థిని సునాయాసంగా అత్యధికంగా లాస్ట్ టైం ఏదైతే మెజారిటీ వచ్చిందో దానికి డబుల్ మెజారిటీ వచ్చే దిశగా మేము అడుగులేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇక్కడ ప్రజల నుండి చాలా మంచి స్పందన లభిస్తుంది. నిన్న మీరు చూశారు, మాకు ప్రజలు ముందరకు వచ్చి ఎంతోమంది వాళ్ళంతట వాళ్ళే మాకు ఓటేస్తా అనేసి ముందరకు వస్తున్నారు. అంతేకాకుండా నిన్న మా పార్లమెంట్ ఎమ్మెల్యేలు అందరూ కూడా నాకు మద్దతు పలకడానికి వచ్చారు. మా రాజన్న కానీ, మా మల్లారెడ్డి అంకుల్ కానీ, సుధీర్ రెడ్డి అంకుల్ కానీ, మా వివేక్ అంకుల్ వివేక్ అన్న కానీ, సో లక్ష్మారెడ్డి గారు కానీ, లక్ష్మారెడ్డి ఇంకో గారు, సుధీర్ సుధీర్ రెడ్డి గారు కానీ, అందరు కూడా ప్రతి ఒక్క కృష్ణారెడ్డి కృష్ణారావు అంకుల్ కానీ అందరు కూడా ప్రతి ఒక్క వార్డులో నుండి ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క బోర్డు మెంబర్తో ప్రతి ముఖ్య లీడర్లతో పాటు ప్రచారం జరిగారు చేయించారు. సో చాలా అద్భుతంగా జరిగింది. నాన్న ఉన్నప్పుడు ఎలా అయితే జరిగేదో అంతగా అలానే జరిగింది. చాలా మంచిగా వాళ్ళందరూ నా తోడుగా నిలిచి మద్దతు పలుకుతుంటే చాలా మంచి ఫీలింగ్ ఉందండి. నాకు తోడు లేదన్నట్టు లేకుండా వాళ్ళు నా తోడుగా నించోనేసి వాళ్ళు నా చెల్లెలాగా భావించి నాకు ఇంత హెల్ప్ చేస్తున్నందుకు thank you so much. వాళ్ళు డాడీతో ఏదో ఒక అనుబంధం డాడీకి ఉంది. సో వాళ్ళు నన్ను వాళ్ళ చెల్లెలాగా చేసుకొనేసి ఇక్కడ వచ్చి నాకు ప్రచారంలో హెల్ప్ చేస్తున్నందుకు thank you very much.